అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో ఉల్లాకు కర్రీ. ముందుగా ఆయిల్ పోసుకొని ఉల్లిపాయలు వేస్తున్నా. ఉల్లిపాయలన్నిటిని ఆయిల్లో వేస్తున్నా. ఒకసారి కలుపుకోవాలి పచ్చివాసన పోయేలాగా. ఉల్లిపాయల్ని నూనెలో మగ్గించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నా. ఒకసారి కలుపుకోవాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత టమాటీలు వేస్తున్నా. టమాటీలను కూడా ఒకసారి కలుపుకోవాలి. ఫస్ట్ సారి మా ఛానల్ చూస్తున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ వేసి మళ్ళీ కలుపుతున్నా. పసుపు వేస్తున్నా. ఇప్పుడు ఉల్లాకు వేస్తున్నా. ఉల్లాకు ఎగ్ కాంబినేషన్లో ఈ కర్రీ చూపిస్తున్నానండి. ఉల్లాకు మగ్గే ఉల్లాకుని మగ్గించుకోవాలి. మీరు కూడా ఇలా మగ్గించుకోవాలి. ఆనియన్స్ ఆనియన్స్లోకి ఉల్లాకుని మగ్గించుకోవాలి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఎగ్ కాంబినేషన్లోని ఈ కర్రీ సూపర్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఎగ్స్ కొడుతున్నా నేను ఉల్లాకులోకి. ఎగ్ వేసాను. రెండో ఎగ్ వేసాను. మూడో ఎగ్ వేసాను. ఇప్పుడు నాలుగో ఎగ్ వేస్తున్నా. ఫోర్ ఎగ్స్ వేసాను. కదపకుండా ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించాలి.
చూడండి, ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. నేనైతే ఫోర్ ఎగ్స్ వేసాను, మీరు కూడా ఇలా ఫోర్ ఎగ్స్ వేసుకోవచ్చు, త్రీ ఎగ్స్ వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఒకసారి కలుపుతున్నా. ఇప్పుడు ఆ ఎగ్స్ అనేది మొత్తం ఉల్లాకులోకి పండుగ మగ్గాలి, మగ్గనివ్వాలి. చూడండి, ఇప్పుడు మొత్తం మగ్గింది. ఎగ్స్ ఉల్లాకు అన్నీ కూడా మంచిగా మగ్గాయి. ఇలా మగ్గించుకోవాలి మీరు కూడా. ఇలా ఉంటే మాత్రం ఎగ్ కాంబినేషన్లో కర్రీ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు కారం వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లాకు ఎగ్స్ సరిపడా కారం వేసుకోవాలి. మీరైతే మీ టేస్ట్కు తగ్గ కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి. కొంచెం ఘాటుగుంటేనే మంచిగా ఉంటుంది కర్రీ. కారం వేసాక ఇప్పుడు అంతా ఆనియన్స్ ఉల్లాకు అన్నీ మంచిగా మగ్గేలాగా ఒకసారి మనం కలుపుకోవాలి. చూడండి, అంత కారము ఉల్లాకి పట్టేలాగా ఎగ్స్ పట్టేలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ మాత్రం మంచిగా రెడీ అయ్యింది చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.